పరిశుద్ధుడైన దేవ, సర్వోన్నతుడైన తండ్రి, నీకు వేలాది వేల స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. ఈ రాత్రికాల సమయంలో నిన్ను ప్రార్థించడానికి మేమంతా కుటుంబంగా చేరి ఉన్నాము. దేవా, ఈ దినమంతా మా పనులలో మాకు తోడై ఉన్నారు. దేవా, మమ్మలను ఎంతో క్షేమంగా నడిపించారు. మా మార్గములలో మాకు క్షేమమును భద్రతను అనుగ్రహించారు. పిల్లలంతా స్కూళ్ళ నుంచి, కాలేజెస్ నుంచి క్షేమంగా ఇంటికి వచ్చారు. మా తండ్రి, ఈ దినమంతా మరి మేము ఎదుర్కొన్న ప్రతి సమస్యలో మాకు తోడై ఉండి మమ్మలను జయప్రదంగా నడిపించిన దేవా, నీకు స్తోత్రములు. మా మాటలు, తలంపులు, క్రియలు సమస్తము నీకు ఘనత తెచ్చే విధంగా మేము జరిగించామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాము. మా ప్రభా తండ్రి, మరి మేము చేసిన అపరాధములను క్షమించండి. ఇతరులు మా యెడల చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము. ఈ సమయంలో కుటుంబ సమేతంగా మేము కలిసి స్తుతించడానికి, ప్రార్థించడానికి మీరు మాకు ఇచ్చిన ధన్యతను బట్టి మీకు వేలాది వేల స్తోత్రములు. తండ్రి, ఈ రాత్రికాల సమయంలో ధ్యానం నిమిత్తం మీరు మాకు ఇచ్చినటువంటి వాక్యము 119వ కీర్తన 62వ వచనము. న్యాయమైన నీ న్యాయ విధులను, నీ విధులను బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుటకై అర్ధరాత్రి వేళ నేను మేల్కొనువాడను. న్యాయమైన నీ విధులను బట్టి. దేవుని యొక్క వాక్యము ఎంత గొప్పగా ఉన్నది. కీర్తనాకారుడు ఎంత అద్భుతంగా దేవా నిన్ను స్తుతిస్తున్నాడు తండ్రి. నీ విధులు న్యాయమైనవి అని అతడు గ్రహించి న్యాయమైన నీ విధులను బట్టి అతడు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాడు. ఎప్పుడు అంటే అర్ధరాత్రి వేళ కూడా అతడు మేల్కొని నీకు కృతజ్ఞతలు చెల్లిస్తాడంట, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తాడంట. ఎంత గొప్ప సంగతి ప్రభా. అవును తండ్రి, మేము కూడా మా జీవితాలలో మేము ఒక్కొక్కసారి ఎవరితో ఎలా మాట్లాడుతూ ఉంటామో మాకు తెలియదు. కానీ సడన్గా మీరు నీ యొక్క వాక్యము ద్వారా మాతో మాట్లాడుతూ మమ్మలను సరిచేస్తూ ఉంటారు, మాకు జ్ఞానం ఇస్తూ ఉంటారు, మేమేం మాట్లాడాలో మాకు తెలియజెప్తూ ఉంటారు. ఆ సమయంలో మేము ఒకటి అనాలనుకుంటాం, కానీ ఆ మాట అనకుండా మేము వెనకాడుతాము, మేము కంట్రోల్ చేసుకుంటాము. మాకు కోపం వస్తుంది, అయినా మేము కంట్రోల్ చేసుకొని ఎంతో చక్కగా జాగ్రత్తగా మాట్లాడడానికి ప్రయత్నిస్తాం కదా తండ్రి. మా ప్రభా, అదంతా కూడా నీ యొక్క కృప, నీ యొక్క నడుపుదలనే. ఆ విధంగానే మేము నిన్ను బట్టి నీ యొక్క వాక్యం అనుసరించి నడుచుకుంటున్నామని మేము నమ్ముతున్నాము. నీ పరిశుద్ధాత్ముడు మాలో ఉండి మమ్మల్ని నడిపిస్తున్నందుకు మేము నీకు ఎంతగానో స్తుతులు చెల్లించుకుంటూ, ఏ సమయంలోనైనా మేము మర్చిపోతామేమో, కానీ మాకెప్పుడు గుర్తుకు వచ్చినా వెంటనే మేము నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. అవును, కీర్తనాకారుడు అర్ధరాత్రి వేళ మేల్కొంటాడంట. అర్ధరాత్రి వేళ అతనికి మెలకువ వచ్చినప్పుడు అతడు తప్పక నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాడంట. దేవా ప్రభా, మా జీవితాలలో మేము కూడా మా సమయమును జ్ఞాపకం చేసుకొని ఎప్పుడైనా మేము నీకు కృతజ్ఞతాస్తుతి చెల్లించడం అనే విషయంలో మేము మైమరుపుగా ఉండకుండా ప్రభా, అలసత్వంతో ఉండకుండా కాపాడండి. అవును, బయలుదేరేటప్పుడు ఎంతగానో చక్కగా ప్రార్థన చేసుకుంటాము. ప్రభా, మమ్మల్ని చక్కగా నడిపించండి, క్షేమంగా నడిపించండి, క్షేమంగా మమ్మల్ని ఇంటికి చేర్చమని. కానీ ఇంటికి రాగానే ఇంటి పనులలో లేకపోతే వేరే పనులలో పడిపోతాం, కానీ కృతజ్ఞతాస్తుతులు చెల్లించడం మర్చిపోతూ ఉంటాము. దేవా, మరి అలాంటి పరిస్థితి మాకొద్దు. మేము రాగానే, బయటి నుంచి రాగానే ముందుగా నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించడానికి మాకు సహాయం చేయండి. అవును ప్రభా, మరి మా భక్తుడైన మోషే రాసిన ద్వితీయోపదేశ కాండంలో తండ్రి, మరి నీవు ఇచ్చినటువంటి వాగ్దానములను అతడు గుర్తు చేస్తూ, నువ్వు లోపలికి పోనప్పుడు దీవించబడతావు, బయటికి వచ్చినప్పుడు దీవించబడతావు, ఇంటి లోపలికి వచ్చినప్పుడు దీవించబడతావు, బయటికి వచ్చినప్పుడు దీవించబడతావని ఎంత చక్కగా రాసి ఉన్నాడు తండ్రి. నీవిచ్చిన వాగ్దానమును బట్టి మేము నీకు స్తుతులు చెల్లిస్తూ, అవును ప్రభా, మేము ఇంటి నుంచి ఇంట్లోకి బయటికి వెళ్ళి క్షేమంగా తిరిగి ఇంటికి వచ్చామంటే అది నీ కృప. నిరంతరము నీ రాకపోకలందు నేను నిన్ను కాపాడుతాను అని మీరిచ్చిన వాగ్దానము, నీ ప్రాణంను కాపాడుతాను అని మీరిచ్చిన వాగ్దానము, పగలు ఎండ దెబ్బ తగలకుండా రాత్రి వెన్నెల దెబ్బ తగలకుండా కాపాడుతానని మీరిచ్చిన వాగ్దానము, ఇవన్నీ నెరవేర్పుగానే మేము ఈ దినము, ఈ క్షణము, ఈ సమయంలో శ్వాస పీలుస్తూ ఎంతో భద్రంగా సజీవంగా ఉన్నాం తండ్రి. నీకు వేలాది వేల స్తోత్రములు తండ్రి. కృతజ్ఞతాస్తుతులు చెల్లించడం మానక మేము ఉండగలుగుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. నీ వాక్యము ఈ విధంగా ధ్యానించుకుంటూ ఉండగా తండ్రి నీకు స్తుతులు చెల్లిస్తూ మేము ప్రార్థించుకుంటూ ఉన్నాము తండ్రి. ఎవరెవరైతే ఇరుకులలో, ఇబ్బందులలో ఉన్నారో, కష్టాలలో ఉన్నారో వాళ్ళందరినీ జ్ఞాపకం చేసుకుంటున్నాం. ముఖ్యంగా హాంకాంగ్లో తండ్రి భయంకరమైన ఫైర్ యాక్సిడెంట్ జరిగి ఎంతగానో తండ్రి ఎంతోమంది ప్రాణాలు కోల్పోయారు, ఆస్తులు నష్టపోయారు, ఎంతో భయంకరంగా బాధపడుతూ ఉన్నారు. అదేవిధంగా ప్రభా, శ్రీలంకలో ఒక గొప్ప తుఫాను, ఆ తుఫాను వల్ల ఎంతోమంది తండ్రి తమ ఆస్తులు నష్టపోయి దుఃఖపడుతూ ఉన్నారు. ఆప్తులను కోల్పోయిన వారు ఎంతో దుఃఖపడుతూ ఉన్నారు. ప్రపంచంలో అనేక చోట్ల అనేక విధాలుగా ఇలాంటి విపత్తులు సంభవిస్తూ ఉన్నాయి. మా ప్రభా తండ్రి, మీరు ప్రతి చోట కూడా ఎంతగానో సమస్తం చక్కగా జరిగిస్తారని నమ్ముతున్నాము తండ్రి. ఏ విషయంలో ఇవన్నీ ఈ విపత్తులు రావడం అనేది తండ్రి అది కేవలం నీ చిత్తమని మేము భావిస్తూ ఉన్నాము. అయితే ప్రభా, మరి కష్టపడుతున్నటువంటి వాళ్ళని బట్టి మేము ప్రార్థనలు చేస్తూ ఉన్నాం తండ్రి. ప్రతి ఒక్కరిని మీరు దీవించండి. ప్రతి ఒక్కరికి కావాల్సిన సహాయం అనుగ్రహించండి. అధికారులు, గవర్నమెంట్ వారు తప్పకుండానైనా వారి పట్ల మరి త్వర త్వరగా చర్యలు తీసుకొని వారికి సహాయ సహకారాలు అందించినట్లుగా, అలాగే ప్రభా స్వచ్ఛంద సేవా సంస్థలు కూడా వారికి తగిన విధంగా సహాయం చేయనట్లుగా మీరే కృప దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా కుటుంబాలన్నింటినీ కూడా మీరు దీవించండి. మా ప్రతి కుటుంబంలో కూడా మీరు ఇచ్చిన సంతోషము, సమాధానమును బట్టి నీకు వందనములు. ఏ కుటుంబంలో అయితే సమాధానం లేదో, శాంతి లేదో ఆ కుటుంబంలోనైనా మీరే సమాధానమును నింపమని ప్రార్థిస్తున్నాం. కలతలు లేకుండా, మనస్పర్ధలు లేకుండా ప్రతి ఒక్కరూ సంతోషంగా జీవించినట్లుగా కృప చూపించండి ప్రభా. మా కుటుంబాలలో ఉన్న వృద్ధులను బట్టి నేను ప్రార్థిస్తున్నాం. వారికి అందరికీ క్షేమమును, భద్రతను అనుగ్రహించండి ప్రభా. మంచి ఆరోగ్యం దయచేయండి. చిన్న బిడ్డలను దీవించండి. వారిని నీ దయ ఎందును, మనుషుల దయ ఎందును వర్ధిల్లజేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. వారి పట్ల నీ యొక్క కృప అధికంగా కుమ్మరించండి. మంచి మార్గంలో పెరుగుటకు తల్లిదండ్రులకు, ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా కావలసిన జ్ఞానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవా, మరి చదువుకుంటున్న బిడ్డలను, యవనస్తులను దీవించండి ప్రభా. వారికి అందరికీ మంచి జ్ఞానం అనుగ్రహించి, సమయపాలన అనుగ్రహించి, టైం చక్కగా మేనేజ్ చేసుకుంటూ చదువుకుని చక్కగా మంచి అభివృద్ధిలోనికి రాగలుగుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఈ దినం ఎవరెవరైతే నూతనంగా ఉద్యోగాలు పొందుకున్నారో వాళ్ళందరినీ బట్టి నీకు వందనములు ప్రభా. వివాహ ప్రయత్నం కుదిరినందుకు నీకు స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభా. మరి తండ్రి, ఎన్నో సమస్యల నుంచి గట్టెక్కిన వాళ్ళని బట్టి కూడా నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం. మరి బిజినెస్లో అభివృద్ధిని సాధించుకున్న వారందరిని బట్టి నీకు స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభానైనా. ప్రతి ఒక్కరు కూడా నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించడం మరిచిపోకుండా ప్రతి ఒక్కరూ నీ సన్నిధిలో కృతజ్ఞతలు చెల్లించినట్లుగా కృప చూపించండి దేవా. మరి ఎవరైతే ఇంకా కృంగుదలలో ఉంటూ మాకు ఇంకా ఏం జరగలేదు అని బాధపడుతూ ఉన్నారో వారందరిని బట్టి ప్రార్థిస్తున్నాం ప్రభా. ప్రతి ఒక్కరికి తగిన కాలంలో, తగిన సమయంలో మీరు సమస్తం చేస్తారు. ఆ కనిపెట్టి ఆ నిరీక్షణలో వారు ఉండునట్లుగా కృప చూపించమని, ప్రార్థనలో కనిపెట్టి ఉండునట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఉద్యోగాలు లేక ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఎంతగానో కృంగుదలలో ఉన్నారు ప్రభా. వారికి వారి ఎదుట అనేక మార్గములను తెరవమని ప్రార్థిస్తున్నాం.
తండ్రి, మరి ఈ దినం ఆకస్మికంగా అనారోగ్యానికి గురైన వారు, ఆకస్మికంగా ప్రమాదాలకు గురైనటువంటి వాళ్ళని బట్టి నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం. ప్రతి ఒక్కరికి తగిన ట్రీట్మెంట్ త్వర త్వరగా లభించి వారు క్షేమంగా ఇండ్లకు వచ్చినట్లుగా సహాయం చేయమని వేడుకొంచున్నాం తండ్రి. మా ప్రభానైనా మరి ఎంతోమంది క్రిటికల్ కండిషన్స్లో హాస్పిటల్స్లో ఉన్నారు. ఐసీయూలో ఉన్నవాళ్ళు, మరి వెంటిలేటర్ పై ఉన్నవారు అనేక మంది ఉంటుండగా నైనా వారికి అందరికీ కూడా మీరే స్వస్థత దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి, గర్భిణీ స్త్రీలను ఆశ్రయించండి, వారికి అందరికీ సుఖమైన ప్రసవం అనుగ్రహించండి. ఈ సమయంలో ప్రసవంలో ఉన్న ప్రతి ఒక్కరిని కూడా దీవించి ప్రభా వారికి తగిన సహాయము, మరి ఎలాంటి కాంప్లికేషన్స్ లేకుండా డెలివరీ అగినట్లుగా సహాయం చేయండి నాయన. మా ప్రభా తండ్రి, అనారోగ్యంతో ఉన్న ప్రతి ఒక్కరిని స్వస్థపరచండి. క్రిటికల్ కండిషన్స్లో ఉన్న వాళ్ళనందరినీ లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం. ఆ కుటుంబ సభ్యులకు ఎంత ఆందోళనగా ఉందరో ఆ ఆందోళన అంతా కూడా తొలగించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి, డాక్టర్లను, నర్సులను, ఇతర సిబ్బందిని దీవించండి. వారందరూ కూడా మరి నీ పట్ల భయభక్తులతో, ఓపిక, సహనములతో పనిచేయనట్లుగా సహాయం చేయండి తండ్రి. వారికి మీ కాపుదల అనుగ్రహించండి. సైనికులు శాంతి పరిరక్షణలో అనేక మంది ప్రభా రాత్రులు డ్యూటీలు చేస్తుంటున్నారు. వారికి అందరికీ కూడా అప్రమత్తత అనుగ్రహించమని, మీ కాపుదల అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, ఎంతమంది అయితేనైనా వృద్ధులు, చిన్నారులు, అనాథలుగా ఉన్నవారు, ఒంటరి తల్లులు, ఒంటరిగా ఉన్న మహిళలు అనేక మంది కష్టాలలో ఇబ్బందుల్లో ఉన్నారు. అన్యాయాలకు, అక్రమాలకు గురైనటువంటి వారు ఉన్నారు ప్రభా. వారందరికీ కూడా మీ సహాయం అనుగ్రహించిన ఆయన మీ యొక్క కృపను వారిపైన అనుగ్రహించండి. ముఖ్యంగా ప్రభా, ఈ శీతాకాలము ఎంత కష్టం ప్రభా తండ్రి, వారందరినీ తండ్రి మీ యొక్క కాపుదలలో, సంరక్షణలో భద్రంగా ఉంచమని ప్రార్థిస్తున్నాము. రాత్రుల్లో ప్రయాణాలు చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా క్షేమంగా వారి వారి గమ్యస్థానంకు చేర్చమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, ఎవరు కూడా ఆకస్మిక ప్రమాదంలో, అనారోగ్యంలో గురి కాకుండా కాపాడండి. మా ప్రభా నాయన, నిద్రలేమితో బాధపడుతున్న వారికి మంచి నిద్రను అనుగ్రహించండి తండ్రి. నీ వాక్యం ధ్యానించుకుంటూ పడుకునేలాగా హృదయంలో ఎలాంటి కోపము, ద్వేషం పెట్టుకోకుండా మా తండ్రి శాంతికరమైన, సమాధానకరమైన మనస్సు కలిగి ప్రభా వారికి ఉన్న ఆందోళన మరి అంతా కూడా టెన్షన్లు, ప్రెషర్లు అన్నీ కూడా తొలగించి సంపూర్ణమైన శాంతితో వారు చక్కగా నిద్రించుటకు సహాయం చేయండి ప్రభా. కృంగుదలలో ఉన్న ప్రతి ఒక్కరిని లేవనెత్తమని ప్రభా, ప్రతి విషయంలో మీ యొక్క సహాయం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. రక్షణ లేని ప్రతి ఒక్కరిని కూడా రక్షించండి తండ్రి. దేవా, వ్యసనములకు గురైనటువంటి వారికి యేసునామంలో విడుదల కలుగునుగాక. దేవా, మీరు సమస్తం చేయగలరు తండ్రి. ప్రతి ఒక్కరిని మార్చగలిగిన శక్తిమంతుడు మీరే కనుక మీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాము.
తండ్రి, ఈ రాత్రి కాలము నాయన దుఃఖంలో ఉన్నటువంటి, వేదనలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా లేవనెత్తండి. ఈ రాత్రి మేము నిద్రించబోతుండగా మీరు మమ్మల్ని కాపాడండి తండ్రి. మరి రేపటి దినాన మేము ఏం చేయవలనో ఆ పనులన్నీ కూడా మేము సిద్ధపరచుకొని ఉంటుండగా రేపటి దినం మేమన్నీ కూడా చక్కగా జయప్రదంగా నీకు మహిమకరంగా చేస్తామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం. ఆ ప్రభా తండ్రి, మరి ఈ రాత్రి మేము మా హృదయాలను పరిశోధించుకొని మేము చేసిన అపరాధములన్నీ ఒప్పుకొని క్షమాపణ పొందుకొని చక్కగా నిద్రించినట్లుగా సహాయం చేయండి. మీరు ఇచ్చిన వాగ్దానములన్నీ జ్ఞాపకం చేసుకుంటున్నాం ప్రభా. ఏ తెగులు మా గుడారం సమీపించదు. రాత్రి వేళ కలుగు భయములన్నిటి నుంచి మీరు మమ్మల్ని తప్పిస్తారు నాయన. నీ దూతల కాపుదల మాకున్నది దేవా. మా ప్రాణములను, శరీరములను, ఆత్మలను నీ చేతులకు అప్పగించుకుంటున్నాం. మా తండ్రి, మా పైన నీ రక్తపు కంచె వేయండి. రాత్రి అంతా కూడా ఎలాంటి ఆకస్మిక ప్రమాదములు కానీ అనారోగ్యములు కానీ కలగకుండా కాపాడండి తండ్రి. మా ప్రభ, ఎలాంటి దుష్ట స్వప్నాలు, దొంగ భయాలు, విషపురుగు కాట్లు లేకుండా కాపాడమని వేడుకొంచున్నాం. మంచి నిద్ర, రెస్ట్ మాకు అనుగ్రహించండి. ఉదయకాలంన సజీవంగా ఆరోగ్యంగా లేచి నిన్ను స్తుతించి ఆ తర్వాత మా పనులకు మేము వెళ్ళడానికి కృప దయచేయమని మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.